India versus Australia second O D I match review. First thing అయితే సిరీస్ అయితే గంగార్పణం. అక్టోబర్ నైన్టీన్త్ రోకో వస్తున్నారు, అద్దరు కొట్టేస్తారు, కంగారోస్కి చుక్కలు చూపిస్తారు, అది ఇదని ఎక్స్పెక్టేషన్స్ అయితే పీక్లో పెట్టుకున్నాం. అది మనదే తప్పు. ఏదేమైనా గ్యాప్ వస్తే టెక్నిక్ మిస్ అవుద్దో, గ్యాప్ వస్తే ప్రాక్టీస్ పోతుందో, గ్యాప్ వస్తే మన ఫామ్ కూడా పోతుందో అని అంటూ ఉంటారు కదా, అది నిజమేనేమో అనిపిస్తుంది. ఏడెనిమిది నెలలు ఇద్దరికీ గ్యాప్ వచ్చింది. కానీ కట్ చేసి చూస్తే ఏమైంది? విరాట్ కోహ్లీ తన క్రికెట్ లైఫ్లోనే ఓడిఐ క్రికెట్ ఫార్మాట్లో బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్ అయింది ఒక్కసారి కూడా లేదంట. ఇదే మొట్టమొదటిసారి సిరీస్లో ఎగెయినెస్ట్ ఆస్ట్రేలియాపై బ్యాక్ టు బ్యాక్ డక్అవుట్ అయ్యాడు. ఓడిఐ చరిత్రలోనే ఇలా మొట్టమొదటిసారి అంట విరాట్ కోహ్లీకి. ఇంకా రోహిత్ శర్మ విషయం వస్తే ఫస్ట్ మ్యాచ్ దారుణంగా ఫెయిల్ అయ్యాడు. కానీ సెకండ్ మ్యాచ్ చాలా అంటే చాలా స్లోగా ఆడాడు. ఈవెన్ ట్వంటీ ఫోర్ రన్స్ కొట్టడానికి యాభై బాళ్ళు ఆడాడు. బేసికలీ అయితే ట్వంటీ ఫోర్ బాల్స్కి ఫిఫ్టీ కొడతాడు, కానీ ఈసారి ఫిఫ్టీ బాల్స్కి ట్వంటీ ఫోర్ కొట్టాడు. కానీ ఆ తర్వాత కొంచెం బ్యాలెన్స్ చేశాడు, మంచి సిక్సెస్ హిట్ కొట్టాడు, ఓవరాల్గా అద్దరు కొట్టేశాడు సెకండ్ మ్యాచ్. అంటే రోకోలో రోహిత్ శర్మ ఫ్యాన్స్కి కొంచెం అన్న హ్యాపీగా అన్న మిగిల్చాడు. కానీ విరాట్ కోహ్లీ ఫ్యాన్స్కి కంప్లీట్గా నరకం, నిరాశే. ఇంకా సెకండ్ ఓడిఐ మ్యాచ్ గురించి చెప్పాలంటే విరాట్ కోహ్లీ అవుట్ అయిపోయాడు, శుభ్మన్ గిల్ కూడా అవుట్ అయిపోయాడు. సో ఎర్లీగా వికెట్స్ పోయాయి. సో శుభ్మన్ గిల్ వికెట్ పడ్డానికి రోహిత్ శర్మ కూడా వన్ ఆఫ్ the reason ఈ సిరీస్లో. శుభ్మన్ గిల్ వికెట్ పడ్డానికి రోహిత్ శర్మ కూడా one of the reason second O D I మ్యాచ్లో. ఎందుకంటే ప్రెజర్ని ఎక్కువగా శుభ్మన్ గిల్ మీద ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఆ షాట్ ఆడేశాడు, అవుట్ అయిపోయాడు. ఆ తర్వాత రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు, కానీ శుభ్మన్ గిల్ ప్లేయర్ ఇన్నింగ్స్ ఆడేసి అవుట్ అయి పక్కకి వెళ్ళిపోయాడు. ఇంకా తర్వాత అయితే నమ్మకాలు పోయినాయి. ఇంకా ఆ తర్వాత రోహిత్ శర్మ అండ్ శ్రేయస్ అయ్యర్ ఎంత అద్భుతంగా ఆడారంటే ఇన్నింగ్స్ని మళ్ళీ నిలబెట్టేశారని చెప్పాలి. మొదటి గంట ఆస్ట్రేలియాది పై చెయ్యి, ఆ తర్వాత మనది నిలబెట్టేశారు అని అనుకున్నాం. కానీ రోహిత్ శర్మ మంచి వెల్ డిజర్వ్ సెంచరీ మిస్ అయ్యాడు. ఆ తర్వాత ఇంకా వన్ బై వన్ రోహిత్ శర్మ ఉన్నంతసేపు శ్రేయస్ అయ్యర్ అద్దరు కొట్టేశాడు. కానీ ఆ తర్వాత వన్ బై వన్ వికెట్స్ కోల్పోవడం జరుగుతూనే వస్తుంది. రోహిత్ శర్మ, శ్రేయస్ అయ్యర్ అద్దరు కొట్టేశారు. కానీ ఈసారి కేఎల్ రాహుల్, వాషింగ్టన్ సుందర్, అక్షర్ పటేల్ సో వీళ్ళు కొంచెం డిసప్పాయింట్ చేశారు. కానీ వీళ్ళలో బెస్ట్ థింగ్ ఏంటంటే అక్షర్ పటేల్ అద్దరు కొట్టేశాడు. At least forty plus runs కొట్టి కొంచెం మ్యాచ్ని నిలబెట్టేశాడు. ఇంకా ఫైనల్గా ఫినిష్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? నితీష్ కుమార్ రెడ్డిది. కానీ అనవసరమైన షాట్ ఆడు అనవసరమైన షాట్ ఆడాడు అగేనెస్ట్ జాంపా. సో అతనైతే అద్దరు కొట్టేసే ఫామ్లో ఉన్నాడు. లిటరలీ శ్రేయస్ అయ్యర్ బోల్డ్ జంపా బౌలింగ్లో, కేఎల్ రాహుల్ బోల్డ్ జంపా బౌలింగ్లో, and even Nitish Kumar Reddy stump out. ఏమన్నా ఆట, బోల్డులు స్టెంప్ అవుట్లు, పిచ్చ పిక్స్లో అవుట్ అయిపోతున్నారు. ఇలాగ జాంపా అయితే అద్దరు కొట్టేశాడు. ఈ రోజే వచ్చాడు, ఈ రోజే అద్దరు కొట్టేశాడు. ఇంకా టీమిండియా అయితే దారుణంగా అసలు త్రీ హండ్రెడ్ కూడా కొట్టలేకపోయారు, త్రీ హండ్రెడ్ కూడా కొట్టలేదు. ఆ టూ సిక్స్టీ ఫోర్ రన్స్ కొట్టడానికే చాలా కష్టపడ్డారు. కానీ ఇందులో గుర్తింపు ఏంటంటే హర్షిత్ రాణా అద్దరు కొట్టేశాడు మామ, చాలా అంటే చాలా బాగా ఆడాడు.
అందరూ యాదమ్ జంపా బౌలింగ్లో అవుట్లు స్టెంప్ అవుట్ అవుతుంటే కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి వాళ్ళు, కానీ మనోడు మాత్రం జాంపా బౌలింగ్లోనే పదహారు రన్నులు కొట్టిండు. హర్షిత్ రాణా కేకేఆర్ కోట అది అని అనుకున్నాం కానీ బాగానే ఆడిండు మామ. అండ్ బౌలింగ్లో కూడా అద్దరు కొట్టేశాడు. ఆ తర్వాత ఇంక ఇండియా అయితే సిద్ధమైపోయింది ఓటమికి లెక్క. ఎందుకంటే ఆస్ట్రేలియా వాళ్ళు మొదలెట్టేశారు మామ. ఫస్ట్ ఫ్యూ ఓవర్స్ అయితే అర్షదీప్ సింగ్ అండ్ సిరాజ్ చాలా అద్భుతంగానే బౌల్ చేశారు. ఈవెన్ మిచెల్ మార్ష్ని చాలా ఎర్లీగా అవుట్ చేసేశారు. అండ్ అలాగే ట్రావిస్ హెడ్ విధ్వంసానికి విధ్వంసం చేశాడు. కానీ ట్రావిస్ హెడ్ని కూడా మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ రన్స్కి అవుట్ చేశారంటే మనం అందులో సక్సెస్ అయినట్టే. కానీ ఆ తర్వాత మామ మాథ్యూ షార్ట్, ఇతనికి మనోళ్ళు ఎన్ని లైఫ్లు ఇచ్చారంటే అక్షర్ పటేల్ ఒక లైఫ్ ఇచ్చిండు, ఆ తర్వాత సిరాజ్ ఒక లైఫ్ ఇచ్చేసిండు. ఈ లోపు మ్యాచ్ని ఖతం చేసేసారు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ అలా పోగొట్టేశారు మామ. షార్ట్కి ఎక్కువగా ఛాన్సెస్ వచ్చినాయి, క్యాచెస్ మిస్ చేశారు. మనోడు సెవెంటీ ఫోర్ రన్స్తో ఊచకోత అడిచేశాడు. ఆ తర్వాత రిన్షా థర్టీ రన్స్, ఓకే పర్లేదు. అండ్ అలాగే ఇంపార్టెంట్ వికెట్ అలెక్స్ క్యారీని తొందరగానే అవుట్ చేశారు మామ. కానీ ఆ తర్వాత ట్వంటీ టూ ఇయర్స్ అయిన Cooper Connolly sixty one runs నాట్అవుట్తో అద్దరు కొట్టేశాడు. ఏమన్నాడేడా, యంగెస్ట్ ప్లేయర్ అంట ఆస్ట్రేలియా తరఫున ఓడీ క్రికెట్ ఫార్మేట్లో హాఫ్ సెంచరీ చేసిన ప్లేయరు. ఇంకా అలాగే రిక్కీ పాంటింగ్ ట్వంటీ వన్ ఇయర్స్కి చేసిండు. ఇంకా చాలామంది ఉన్నారు. అలాగా కూపర్ కాన్లీ అయితే పక్కాగా ఫిక్స్ చేసుకున్నాడు తన ప్లేస్ని యాజ్ ఏ బౌలర్గా, యాజ్ ఏ బ్యాట్స్మెన్గా మంచి ఆల్రౌండర్గా ప్రూవ్ చేసుకుంటూ అద్దరు కొట్టేస్తున్నాడు. ఆ తర్వాత మామ నేను బిగ్ బ్యాష్ లీగ్లోనే ఫైనల్స్లో సెంచరీ కొట్టి టీంని గెలిపించినోడిని, ఫైనల్స్లోనే నాకు ప్రెజర్ లేదు, అలాంటిది ఈ సిరీస్లో నాకు ప్రెజర్ ఉంటుందా అని ఫీల్ అయినట్టున్నాడు Mitchell Owen. Micro oven micro oven కన్నా దారుణంగా మండిపడ్డాడు మామ. ఏమన్నా మండిపడ్డా, thirty six runs, one fifty six strike rate, మూడు సిక్స్లు రెండు ఫోర్లతో ర్యాంపేజ్ ఇన్నింగ్స్. ఇంకా అలాగా మొత్తానికి మ్యాచ్ అయితే ఫినిష్ చేసేసారు. టూ సిక్స్టీ ఫైవ్ రన్స్ టార్గెట్ని చేజ్ చేసేసారు. ఆస్ట్రేలియా వాళ్ళు గెలిచేశారు మామ. India captains losing first two O D Is అంటే టీమిండియా తరఫున ఫస్ట్ టూ ఓడిఐస్ ఓడిపోయిన క్యాప్టెన్స్ ఎవరో తెలుసా? అజిత్ వదేకర్, కృష్ణమాచార్య శ్రీకాంత్, మహమ్మద్ అజారుద్దీన్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్. మనోడైతే కొత్త రికార్డ్ని మళ్ళీ క్రియేట్ చేసేసుకున్నాడు కేఎల్ రాహుల్తో పాటు శుభ్మన్ గిల్ కూడా. సో ఇది మామ ఓవరాల్గా India versus Australia O D I match review and series గంగార్పణం.